పండుగలు వచ్చిన ప్రతిసారి ఆర్టీసీ బస్సుల్లో టికెట్ ధరలను రెట్టింపు చేస్తూ ఉన్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. మహిళలకు ఫ్రీ అంటూ దాని భారాన్ని పురుషులపై రెట్టింపు ఛార్జీలు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న ఎలక్ట్రిక్ బస్సుల నిర్ణయం వల్ల ఆర్టీసీలో పనిచేస్తున్న దాదాపు ఇరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి ఉందని ఆందోళన వ్యక్తం చేశారు.
పండుగలు వచ్చినాయంటే చాలు, మళ్ళీ రేపు దసరా వస్తుంది కదా, మీరు చూడండి, మహిళకు ఫ్రీ, పురుషుడికి డబుల్. అది ఎక్కడ లెక్కనో నాకైతే తెలియదు. మరి పండుగలకు ఎవరన్నా గిఫ్ట్లు ఇస్తారు? రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాడు. ఏంటిది? ఏ పండుగ అయినా, రంజాన్ అయినా, బక్రీద్ అయినా, క్రిస్మస్ అయినా, దసరా అయినా పక్కా తోఫా అయింది మీకు డబల్ ఆర్టీసీ ఛార్జీలు. మీరు చూడండి రేపు మళ్ళీ టికెట్లు దయచేసి తెలంగాణ ప్రజలు చూడాలని చెప్పి కోరుతా ఉన్నాను నేను. ఒక్క ఎలక్ట్రిక్ బస్సుల వల్ల, ఈ ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయం వల్ల ఉన్న ఆర్టీసీ దాదాపు ఇరవై వేల మంది ఉద్యోగాలు పోయే పరిస్థితున్నది. మహాలక్ష్మి కారణంగా నష్టాలు వస్తున్నాయని ఆర్టీసీ సంఘాలు చెప్తుంటే, కార్మికులు చెప్తుంటే వాళ్ళకి ఇవ్వాల్సిన బకాయిలు ఇస్తలేరు. ఉన్న ఆర్టీసీనే నడిపే ముఖం లేదు నీకు. నెల నెల ఆర్టీసీకి ఆరు వందల కోట్లు ఇచ్చే ముఖం లేదు. పదిహేను వేల కోట్లు తీసుకొని ఎట్లా మోస్తావు నువ్వు ఆ మెట్రోని చెప్పు నాకు. ప్రజలకు కనీసం సమాధానం ఇవ్వండి.